రేపే amavasya. Repu ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ amavasya రోజున ఎవరైతే maniplant deggara ఇలా చేస్తారో అలాంటి వారి ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అంతేకాదు, అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి స్థిరంగా నివసిస్తుంది. maniplant అనేది మన ఇంట్లో నుండి నెగిటివిటీని తొలగిస్తుంది. అంతేకాదు, ఈ పవిత్రమైన పితృదేవతలకి ఇష్టమైనటువంటి మహాలయ amavasya రోజున ఎవరైతే maniplant deggara ఈ పరిహారాన్ని తప్పకుండా పాటిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మనీ ప్లాంటుని మనం ప్రతి ఒక్కరం పెంచుకుంటూనే ఉంటాము. maniplant అనేది వేపుగా పెరిగే మొక్క కూడా, తీగ జాతికి చెందినటువంటి మొక్క. ఈ మొక్క ఇండోర్ ప్లాంట్గా కూడా మనకు వర్తిస్తుంది. ఈ మొక్కకు మట్టి లేకపోయినా పర్వాలేదు, కానీ నీరు మాత్రం తప్పకుండా పుష్కలంగా ఉండాలి. ఈ మొక్క నీటి సహాయంతో పెరుగుతుంది. అంతేకాదు, ఈ మొక్కను ఇండోర్ ప్లాంట్గా పెంచుకోవటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఈ మొక్క లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే మనం ప్రతి ఒక్కరం కూడా ఈ మొక్కను ఇంట్లో మరియు ఇంటి ప్రధాన ద్వారానికి అంటే ఎదురుగుండా లేదా ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ లేదా కుడి వైపున పెంచుతూ ఉంటాము. అయితే చాలామంది ఈ మొక్కను సరి అయిన ప్రదేశంలో పెంచక ఇంట్లో అనేక రకాల నెగిటివ్ శక్తులు కూడా వస్తాయి. ఈ మొక్కను సరైన పద్ధతిలో పెంచటం, సరి అయిన దిశలో పెంచటం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. అయితే ఈ maniplant మొక్కను ఏ దిక్కున పెంచాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ maniplant మొక్కను తూర్పు వైపున పెంచాలి. తూర్పు వైపున ఆగ్నేయం దిక్కున పెంచితే గనక లక్ష్మీదేవి అలానే కుబేరస్వామి అలానే గణపతి యొక్క అనుగ్రహంతో ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఈ మొక్కను ఉత్తర దిక్కున కూడా పెంచుకోవచ్చు, అలానే దక్షిణ దిక్కున కూడా పెంచుకోవచ్చు. కానీ ఈ మొక్కను నైరుతి దిక్కున మాత్రం అస్సలు పెంచకూడదు. పొరపాటున ఈ మొక్కను నైరుతి దిక్కులో పెంచినట్లు అయితే ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాదు, ఇంట్లో ఒక్క రూపాయి ఉండదు, పైగా అప్పులు కూడా ఎక్కువగా పెరిగిపోతాయి. ఇలా ఈ మొక్కను సరియైన దిశలో పెంచకపోతే కుటుంబంలో గొడవలు కూడా వస్తాయి, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తాయి, ఇలా రకరకాల సమస్యలు వస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా తూర్పు లేదా ఉత్తరం లేదా దక్షిణం వైపున పెంచుకోవచ్చు. అలానే ఈ మొక్కను ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయంలో పెంచటం వల్ల ఇంట్లో ధనం అనేది నిలకడగా ఉంటుంది, ధనాకర్షణ జరుగుతుంది. ఈ మొక్కకి ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ maniplant మొక్క అనేది ధనపరమైనటువంటిది. ఇంట్లో ఉండే నెగిటివిటీని బయటికి పంపించి ఈ మొక్క మన చుట్టూ కూడా పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. maniplant అనేది మన ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టుకోవటం వల్ల మన చుట్టూ చెడు గాలి ఉంటే ఆ చెడు గాలిని కూడా తొలగిస్తుంది. ఇలాంటి అద్భుతమైన మొక్క దగ్గర రేపు పవిత్రమైన మహాలయ amavasya రోజున ఈ చిన్న పరిహారాలు చేస్తే గనక ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంతకీ రేపు maniplant దగ్గర ఏ విధమైనటువంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. రేపు maniplant దగ్గర amavasya చీకటి పడిన తర్వాత, అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత maniplant దగ్గర ఒక దీపాన్ని వెలిగించి మనీ ప్లాంట్కి కొద్దిగా పసుపు కుంకుమను సమర్పించి అక్కడ ఒక ఐదు రూపాయి కాయిన్స్ని పెట్టాలి. ఒక ఐదు రూపాయల కాయిన్ని పెట్టవచ్చా లేదా ఐదు కాయిన్స్ని తీసుకొని పెట్టాలా అని సందేహం మీకు రావచ్చు. అయితే మీరు ఐదు కాయిన్స్ని తీసుకొని పెట్టండి. లక్ష్మీదేవికి కాయిన్స్ అంటే చాలా ఇష్టం, ఆ వాటి యొక్క శబ్దం అన్నా చాలా ఇష్టం. అలానే లక్ష్మీదేవి amavasya రోజుల్లో భూలోక సంచారం చేస్తుంది. కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా maniplant దగ్గర ఇలా దీపాన్ని వెలిగించి తరువాత ఐదు రూపాయల కాయిన్స్ని ఆ maniplant దగ్గర పెట్టి మనీ ప్లాంట్కి ఒక ఎర్రటి దారాన్ని కట్టండి చాలు. ఆ దారం అనేది ఐదు ముడులతో ఉండాలి. అలా ఉన్నటువంటి దారాన్ని మనీ ప్లాంట్కి రేపు amavasya రోజు చీకటి పడిన తర్వాత కడితే గనక ఖచ్చితంగా లక్ష్మీదేవి పరుగున మీ ఇంట్లోకి వస్తుంది. మీ యొక్క సంపదను మరింత పెంచుతుంది. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా మీ ఇంట్లో ఉంటుంది. లక్ష్మీదేవితో పాటు గణపతి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. ముఖ్యంగా నైరుతి దిక్కు అంటే కుబేర స్వామికి చాలా ఇష్టం. అందుకే ఈ నైరుతి దిక్కున మనీ ప్లాంటుని పెంచటం వల్ల కుబేరస్వామి, గణపతి, లక్ష్మీదేవి వీరి ముగ్గురి అనుగ్రహం కూడా లభిస్తుంది. ముఖ్యంగా రేపు అతి శక్తివంతమైన మహాలయ amavasya కనుక చీకటి పడిన తరువాత maniplant దగ్గర ఇలా చేయండి. తప్పకుండా ఒక దీపాన్ని వెలిగించి ఐదు రూపాయి కాయిన్స్ని పెట్టి మనీ ప్లాంట్కి ఎర్రటి దారాన్ని ఐదు ముడులతో కట్టండి. తరువాత maniplant దగ్గర గుప్పెడు రాళ్ల ఉప్పుని పోసి ఒక పదిహేను నిమిషాల పాటు అలానే వదిలేస్తే గనక ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, మీ ఇంట్లో ఉండే చెడు శక్తి తొలగిపోతుంది. మన కంటికి కనిపించకుండానే మన ఇంట్లో ఎన్నో రకాల దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయి. వాటి యొక్క చెడు ప్రభావం వల్ల మనం జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటాము. ఆర్థికంగా ముందుకు సాగలేము. ఆర్థికంగా ఎదుగుదల అనేది కరువైపోతుంది. అలాంటి సమయంలో మనం రేపు amavasya రోజున maniplant deggara elacheste ఖచ్చితంగా మీ సంపద పెరుగుతుంది. అలానే ప్రతి శుక్రవారము కూడా మనీ ప్లాంట్కి పసుపు కుంకుమను సమర్పించాలి. maniplant deggara ప్రతి శుక్రవారం కూడా రాళ్ల ఉప్పుని పెట్టాలి. అంతేకాదు ప్రతి శుక్రవారము మనీ ప్లాంట్కి నిండుగా నీరుని పోయాలి. ఈ మొక్కకి నీరే ఎక్కువగా ఇష్టం. నీటికి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. అలానే ఈ మొక్కకి మట్టి లేకపోయినా పర్వాలేదు, కానీ నీరు మాత్రం తప్పనిసరి ఉండవలసిందే. ఎప్పుడూ కూడా మనీ ప్లాంట్లో నీరుని ఎక్కువగా పోస్తూ ఉండాలి. ఇలా ఎప్పుడూ మనీ ప్లాంటుని నీటిలో ఉంచటం వల్ల మన ఇంట్లో నుండి ప్రతికూల శక్తులు తొలగిపోయి అనుకూల శక్తులు ఎక్కువగా పెరుగుతాయి. అంతేకాదు నీరు ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక మన ఇంట్లో నీటిని కూడా పొదుపుగా వాడుకోవాలి. అయితే రేపు అతి శక్తివంతమైనటువంటి మహాలయ amavasya రోజున మర్చిపోకుండా maniplant deggara ఈ పరిహారాలు చేయండి. అంతేకాదు maniplant deggara ఎప్పుడూ కూడా పాడైపోయినటువంటి వస్తువులు కానీ లేదా అనవసరమైన చెప్పులు, చెత్తా చెదారాలు వంటివి పెట్టకూడదు. మనీ మనీ ప్లాంట్ను ఎప్పుడూ కూడా పీస్ఫుల్గా పెంచాలి. అంతేకాదు ఆ చెట్టు చుట్టూరా ఏవీ లేకుండా చూసుకోవాలి. ప్లాస్టిక్ వస్తువులు కానీ లేదా విరిగిపోయిన వస్తువులు కానీ ఇలాంటివి ఎప్పుడూ కూడా maniplant చుట్టూ ప్రక్కల కూడా పెట్టకూడదు. ముళ్ళకు సంబంధించిన చెట్లను maniplant deggara నాటకూడదు. మనీ ప్లాంట్కి అత్యంత ఎక్కువగా పోషకాలతో ఉన్నటువంటి ఎలాంటి మనం అంటే మెడిసిన్ ఇవ్వకుండానే అది చాలా ఏపుగా అందంగా తీగలా పారుతూ అందంగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు లక్ష్మీదేవిని కూడా ఆకర్షిస్తుంది. ఇలా maniplant deggara చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మిమ్మల్ని రాత్రికి రాత్రే ధనవంతులుగా మారుస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు మహాలయ amavasya రోజున maniplant deggara ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.